కొంచెం కొంచెం ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి,
కొంచెం ముందుకెళ్ళండి.
కిరణ్
ఓకేనా?
ఇటన్నా
పైకి వచ్చేస్తున్నారు.
ఇటు లోపల తీసుకోవచ్చు.
Madam one second,
ఇటు ఇటు.
సైడ్ సైడ్ వెనక్కి మొత్తం ఉంటాం, అడ్డం.
ఇంకా వెనక్కి వచ్చాను.
పృథ్వీ గారు కనపట్లేదు సార్.
మా వెనక చూసుకోండి. మా Arjun son of Vyjayanthi second song launch చేస్తాం నిన్న రాత్రి కార్యక్రమం జరిగింది, అద్భుతంగా జరిగింది. సో ఇవాళ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం తీసుకోవడానికి బాబు, నేను, డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, రైటర్ గారు, ఎడిటర్ గారు అందరం వచ్చాం. ఇవాళ అద్భుతంగా జరిగింది దర్శనం. సో అందరూ పద్దెనిమిదో తారీఖు ఏప్రిల్ పద్దెనిమిది ఈ సినిమా చూసి అతి పెద్ద హిట్ చేయవలసిందిగా రెండు రాష్ట్రాల ప్రజల్ని కోరుకుంటున్నాను. Thank you.
April పద్దెనిమిదిన మా cinema Arjun son of Vyjayanthi release అవుతుంది. సో నిన్న చిన్న ఈవెంట్ చేసుకున్నాం ఇక్కడ. దానికంటే పెద్ద ఈవెంట్ స్వామివారి దర్శనం. సో ఆయన దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని మేము ముందుకు రాబోతున్నాం. మీరందరూ మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి సినిమా రిలీజ్ తర్వాత మాట్లాడదామండి.
అన్నా పైకి వచ్చేస్తున్నారు నా. Madam one second, temple photo తీసుకుంటాను. టెంపుల్ ఫోటో తీసేసుకున్నాం.
చేయొద్దండి, కదలద్దండి, అట్టే తీసుకోండి.
కొద్దిగా రే కొద్దిగా రే కొద్దిగా వెనక్కి రా. ఎటు రండి, ఎటు వచ్చేసాను.
ఓకే తీసుకో తీసుకో తీసుకో. కొద్దిగా వెనక
Okay
అక్కడ
sir sir one minute sir,
one minute.
అక్కడ ప్రెస్ మీట్ ఉంది భయ్యా, భయ్యా, మీ పైన కింద పడుతుంది. వాయిస్ తీసుకోండి సార్. దర్శ మీ బ్యాక్ చూసుకోండి.
వెళ్ళిపోతాం లేండి, అట్లే వెళ్తాం వెళ్తాం లేండి.
భయ్యా, ఇంత దగ్గర ఉంటే వీడియో ఏమొచ్చింది బ్రో?
వెనకాల
ఇంత దగ్గర ఉంటే వీడియో ఏమొచ్చింది? వస్తుంది వస్తుంది.
ఇంకా వెనక్కి వచ్చాను, ఇద్దరు వస్తారు.
పృథ్వీ గారు కనపట్లేదు సార్.
ఖాయం కానీ ఏడు గేట్ వేయించాడు, తీసుకున్నా సార్.
ఆ పక్క వెళ్ళిపోదాం సార్.
మా వెనక చూసుకోండి.
వెనక.
రెండు రెండు వెనక్కి వచ్చేయండి. నా వేసానా సైడ్ వేసానా వేసానా.
Arjun son of Vyjayanthi second song launch చేస్తాం నిన్న రాత్రి కార్యక్రమం జరిగింది, అద్భుతంగా జరిగింది. సో ఇవాళ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం తీసుకోవడానికి బాబు, నేను, డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, రైటర్ గారు, ఎడిటర్ గారు అందరం వచ్చాం. ఇవాళ అద్భుతంగా జరిగింది దర్శనం. సో అందరూ పద్దెనిమిదో తారీఖు ఏప్రిల్ పద్దెనిమిది ఈ సినిమా చూసి అతి పెద్ద హిట్ చేయవలసిందిగా రెండు రాష్ట్రాల ప్రజల్ని కోరుకుంటున్నాను. Thank you.
April పద్దెనిమిదిన మా cinema Arjun son of Vyjayanthi release అవుతుంది. సో నిన్న చిన్న ఈవెంట్ చేసుకున్నాం ఇక్కడ. దానికంటే పెద్ద ఈవెంట్ స్వామివారి దర్శనం. సో ఆయన దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని మీ ముందుకు రాబోతున్నాం. మీరందరూ మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అశోక్ అన్న.